ఎన్నికల నోటిఫికేషన్ రావడంతో కాంగ్రెస్ ఇక ఎన్నికల ప్రచార వ్యూహాన్ని మొదలుపెట్టేసింది. తెలంగాణలో పదిహేను లోక్సభ సీట్లు సాధించడమే లక్ష్యంగా కాంగ్రెస్ వ్యూహాలు రచిస్తోంది. పద్నాలుగు నియోజకవర్గాలకు అభ్యర్థులను ప్రకటించిన కాంగ్రెస్ మరొక మూడు నియోజకవర్గాలకు అభ్యర్థుల ప్రకటన పెండింగ్లో పెట్టింది. ఇవాళో రేపో అభ్యర్థుల ప్రకటన చేయనుంది. నామినేషన్ నుండే ప్రచారం స్పీడ్ పెంచాలని నిర్ణయించింది. నామినేషన్ ర్యాలీలు ఒకవైపు, ఎన్నికల ప్రచార సభలు మరొక వైపు నిర్వహిస్తూ జనంలోకి వెళ్లాలని కాంగ్రెస్ నిర్ణయించింది. పార్లమెంట్ ఎన్నికలు తమ పాలనకు రెఫరెండం అని ప్రకటించి ఈ ఎన్నికల్ని సవాల్గా తీసుకున్నారు CM Revanth Reddy. P C C chief హోదాలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డికి పార్లమెంట్ ఎన్నికలు ఒక సవాల్గా మారాయి. పదిహేడు లోక్సభ స్థానాల్లో పదిహేను గెలుపొందాలని అందుకు తగ్గట్టుగా వ్యూహాలు రచిస్తున్నారు. వచ్చే నెల పదకొండు వరకు ప్రతి నియోజకవర్గంలో రెండు నుంచి మూడు సభలు నిర్వహించాలని, మొత్తంగా యాభై సభలు పదిహేను రోడ్ షోల్లో పాల్గొనాలని ప్రణాళిక రూపొందించుకున్నారు. అభ్యర్థులు వేసే నామినేషన్ ర్యాలీల్లో కూడా సీఎం రేవంత్ రెడ్డి పాల్గొనబోతున్నారు. ఇవాళ ఉదయం మహబూబ్ నగర్ లో పార్టీ అభ్యర్థి వంశీచంద్ రెడ్డి నామినేషన్ కార్యక్రమంలో పాల్గొని అక్కడ జరిగే కార్నర్ మీటింగ్ కు హాజరవుతారు రేవంత్ రెడ్డి. సాయంత్రం మహబూబాబాద్ లో జరిగేటువంటి బహిరంగ సభలో పాల్గొనబోతున్నారు. ఇరవైన మెదక్ అభ్యర్థి నీలం మధు నామినేషన్ కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. ఇక సాయంత్రం కర్ణాటక ప్రచారంలో కూడా పాల్గొంటారు సీఎం. ఇరవై ఒకటిన భువనగిరిలో పార్టీ అభ్యర్థి చామల కిరణ్ నామినేషన్ కార్యక్రమానికి హాజరవుతారు. ఇరవై రెండున ఉదయం ఆదిలాబాద్ లో నిర్వహించే సభలో, అలాగే ఇరవై మూడున నాగర్ కర్నూలులో జరిగేటువంటి బహిరంగ సభలో సీఎం పాల్గొంటారు. ఇరవై నాలుగున ఉదయం జహీరాబాద్, సాయంత్రం వరంగల్ సభల్లో పాల్గొంటారు రేవంత్. ఒక మరొక వైపు అగ్రనాయకుల ప్రచారం షెడ్యూల్ కూడా త్వరలోనే ఖరారు కానున్నట్టుగా తెలుస్తోంది. మే మొదటి వారం నుండి రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ సభలు కూడా ఉండబోతున్నాయి.